Hi hello అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సీనియర్ సిటిజన్లకు మరొక గుడ్ న్యూస్, కేంద్రం సంచలన నిర్ణయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఇక ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ మొదటిసారిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి మూడోసారి బాధ్యతలు స్వీకరించేంత వరకు, స్వీకరించిన తర్వాత కూడా ఆయన రైల్వేకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు.
దేశవ్యాప్తంగా ప్రయాణికులకు అత్యంత తక్కువ ధరలో భద్రతతో కూడిన ప్రయాణ సౌకర్యం కల్పించడమే దీనికి కారణం. భారతీయ రైల్వేను మరింతగా అభివృద్ధిపరిచి అత్యాధునిక సదుపాయాలు, అత్యాధునిక సాంకేతికాలను తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఈ కోవలోనే
వందే భారత్ రైలును తీసుకురాగా ఈ ఏడాది చివరకు హైడ్రోజన్ రైళ్లు, వచ్చే ఏడాది బుల్లెట్ రైలును కూడా పట్టాలెక్కించబోతున్నారు. ఇక రైల్వేలో రాయితీల పునరుద్ధరణ. భారతీయ రైల్వే వివిధ కేటగిరీల్లో ప్రయాణించే వారి కోసం అనేక రాయితీలు ప్రకటిస్తుంది. సీనియర్ సిటిజన్లకు, జర్నలిస్టులకు, ప్రజాప్రతినిధులకు, సైనికులకు ఇలా వివిధ రంగాల్లో వారికి టిక్కెట్లలో రాయితీని ఇస్తుంటుంది. కరోనా సమయంలో సీనియర్ సిటిజన్లకు ఇస్తున్న రాయితీని రైల్వేలు ఎత్తేశాయి. దీనిపై తీవ్రస్థాయిలో విమర్శలు వచ్చాయి. రైల్వేకు ఆదాయమే ప్రధానంగా మారిందని, ప్రజా సంక్షేమం పట్టలేదంటూ విపక్షాలు విరుచుకుపడ్డాయి. తాజాగా ఈ సౌకర్యాన్ని కేంద్ర ప్రభుత్వం మళ్లీ తీసుకువస్తోంది. దాదాపు నాలుగు సంవత్సరాల తర్వాత సీనియర్ సిటిజన్ల రాయితీని పునరుద్ధరించబోతోంది.
ఇక కరోనా తర్వాత రైళ్లలో సీనియర్ సిటిజన్ల ప్రయాణం బాగా పెరిగిందని లోక్సభలో ఓ ప్రశ్నకు సమాధానమిచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి వరకు దేశవ్యాప్తంగా దాదాపుగా ఐదు కోట్ల మంది సీనియర్ సిటిజన్లు రైల్వేలో ప్రయాణించారు. వారికి ఆ సమయంలో రాయితీనిచ్చేందుకు రైల్వే నిరాకరించింది. అయితే ప్రస్తుతం వీరికి రాయితీని వర్తింపజేసే దిశగా అడుగులు పడుతున్నాయి.
ఏసీ కోచ్ల్లో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు రాయితీ ఇవ్వకుండా స్లీపర్ క్లాస్ బోగీల్లో ప్రయాణించే వారికి మాత్రమే రాయితీని వర్తింపజేయనున్నారు. ఇక జనరల్ టికెట్లపై కూడా రాయితీ ఇచ్చే అవకాశం ఉంది. దీనిపై త్వరలోనే అధికారికంగా ప్రకటన రాబోతుంది.